జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పలు కొత్త కొత్త వెంచర్లలో వెలుస్తున్న అక్రమ నిర్మాణాలకు జోలికి పోకుండా ఇళ్ల మధ్యలో నివాసం నిమిత్తం నిర్మించుకుంటున్న పేదవారి సొంత ఇంటి కలలను నాశనం చేసే విధంగా కూల్చివేతలు చేపడుతున్న ఆర్ఐ తీరుపై ఇరవై ఎనిమిదవ డివిజన్ BRS అధ్యక్షుడు బూడిద వెంకటేష్ ఆవేదన వ్యక్తం చేశారు.
ఒక్క ఎంఆర్ఓ తొంగి చూడలేదు మేడం, ఎక్కడ ఆర్ఐ రాలేదు మేడం.
సార్ మీరు మాట్లాడు మీరు మాట్లాడని చెప్తాను కదా
ఇక్కడ మీరే మేడం, మీకు ఎంత ప్రాధాయపడ్డా మీ కాళ్ళు మొక్కిన ఇంటారే మేడం. ఇది లెప్రసీ కాలనీ అని మీకు చాలాసార్లు చెప్పినా మేడం, ఇలా ఎవ్వరు రాలేదు మేడం.
సార్, మాకు అవసరం లేదు సార్.
వాళ్ళు గుళ్ళ దగ్గర అడక తింటారు మేడం.
ఆ? అయితే ఇల్లు కట్టు, ఒక యూనిట్, ఒక అసోసియేషన్ పెట్టు.
వాళ్ళు ఈ బస్తీలకు వచ్చి ఎట్లా గుల్ల కొడతారు మేడం? మీరు మీరు ఎక్కడెక్కడో జాగాలు చేసి కబ్జాలు చేసి రూమ్లేమో ఉంటాయి, బస్తీలకు వచ్చి ఇళ్ళ మధ్యలో ఉండే ఇల్లు గుల్ల కొడతారా మేడం?
ఆ?
మీరు బస్తీలకు వచ్చిన ఇల్లు గుల్ల కొడతారా మేడం?
ఆ? అంటే మీరు ఎక్కడ పడితే అక్కడ కడితే మేము ఊరుకోవాలా?
కొత్త జాల గుల్ల కొట్టండి మేడం, మీరు కొత్త జాల గుల్ల కొట్టండి మేడం.
మేము అన్ని గులగొడతాం, మేము అన్ని గులగొడతాం, మేము అన్ని గులగొడతాం.
మేము వచ్చినామా? కొత్త జాల మేము వచ్చినామా మేడం?
నువ్వు ఎక్కడెక్కడికి వస్తున్నావో నాకు కూడా తెలుసు.
కొత్త జాల మేము వచ్చినామా? కుష్టి రోగులు వాళ్ళు గుళ్ళ దగ్గర ఆడుకుంటారు మేడం వాళ్ళు.
నువ్వు ఎక్కడికెక్కడ వస్తున్నావో నాకు కూడా తెలుసు. నువ్వు ఎక్కడెక్కడ ఏరియాలకు వస్తున్నావో నాకు కూడా తెలుసు.
మీరు ఎంక్వైరీ చేసుకోండి మేడం, మీరు ఎంక్వైరీ చేసుకోండి మేడం.
మీ ఏరియాలో ఎక్కడెక్కడ వస్తున్నావో నాకు తెలుసు.
మీరు ఎక్కడ వస్తలే మేడం, ఎంక్వైరీ చేసుకోండి మేడం, ఎంక్వైరీ చేసుకోండి.
మీరు ప్రతి చోటకు వస్తున్నారు నాకు కూడా తెలుసు. నా దగ్గర కూడా ఉన్నాయి, నా దగ్గర కూడా క్లిప్పింగ్స్ ఉన్నాయి.
నేను ఎక్కడైనా వెంచర్ చేసినట్టు ఒక ప్లాట్ అమ్మినట్టయితే నా మీద మేడం, ఒక ప్లాట్ చేసి అమ్మినట్టయితే నా మీద కేసు చేయండి మేడం.
ఆ, నాదే ప్రతి చోట మీరే వస్తున్నారు. అదే ప్రతి చోట మీరే వస్తున్నారు.
మీరు ఎక్కడ జైలు పంపిస్తే నేను పోతా మేడం.
మీరు ఎక్కడ వచ్చారో నాకు కూడా తెలుసు. నా దగ్గర కూడా ఉన్నాయి, నా దగ్గర
అవి కూడా
మీరు ఎంక్వైరీ చేసుకోండి.
జాగాలు ఉన్నాయి.
కూలగొట్టారు కదా మేడం, వచ్చినవి కూడా
నేను ఒక
ప్రతి
కూలగొట్టారు.
వెంచర్ చేసినట్టు
చోట
అవి కూడా
కానీ, ఒక ప్లాట్లు
ప్రతి
కూలగొట్టారు మేడం. పోయిన వారం పోయినసారి వచ్చినా కూలగొట్టలే, బతలాడితే ఈసారి కూలగొట్టేసారు.
రియల్ ఎస్టేట్ చేసినట్టు కానీ, రియల్ ఎస్టేట్ చేసినట్టు కానీ
అయిపోయి ఇంకేం ప్రతిసారి ప్రతిసారి అంటారు కదా మేడం, పోయినసారి వచ్చినా మీరు కూలగొట్టలేదు.
అవునా, ప్రతి చోట కుష్ఠరోగులను కూర్చోబెట్టి జాగాలలో రూమ్లు కట్టాలి. ప- పంపియండి, ఓల్డేజ్ హోమ్లు ఉన్నాయి కదా, పంపియండి కుష్ఠరోగులకు.
ఇది ఇచ్చింది అవే మేడం, గవర్నమెంట్ ఇచ్చి గవర్నమెంట్ ఇచ్చింది అరవై గజాలు అవే పాతవి.
ఎవరి ఎవరు రాసిచ్చారు? ఎవరిచ్చారు? ఏది తీసుకురా, తీసుకురా, పట్ట తీసుకురా, తీసుకురా, అది.
ఇప్పుడు అంతా అవే మేడం,
మేడం. వీళ్ళు అరవై అరవై గజాలు మేడం, వీళ్ళంతా
తీసుకురా, తీసుకురా,
అరవై గజాలు ఇవన్నీ.
అరవై అరవై గజాలు.
తీసుకురా పట్టది,
ఈ బస్సు మీరు ఒక్కసారి ఆలోచిస్తలేరు
పట్ట
అది అన్నీ
మున్సిపాలిటీ మీరు.
ఆ పట్ట ఇయ్యి. పట్ట ఇస్తే పోతే కదా, పట్ట ఇయ్యి వాళ్ళు. పట్ట ఇయ్యి.
ఎక్కడెక్కడ ఎనభై ఎనభై గజాలు కొత్త వెంచరీలు ప్లాట్లు అయిన దగ్గర మీరు పోతలేరు.
నేను నీతో మాట్లాడుతున్నా.
ఇప్పుడు చూపెట్టాలా మేడం మీరు వచ్చినాక ఎన్ని రూమ్లు అయినాయో?
పట్ట ఇయ్యమని
పట్టాలు ఉన్నాయా అన్న? జవహర్ నగర్ ఎవరు ఇచ్చారు?
ఇచ్చిరన్నా పట్ట.
జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పలు కొత్త కొత్త వెంచర్లలో వెలుస్తున్న అక్రమ నిర్మాణాలకు జోలికి పోకుండా ఇళ్ల మధ్యలో నివాసం నిమిత్తం నిర్మించుకుంటున్న పేదవారి సొంత ఇంటి కలలను నాశనం చేసే విధంగా కూల్చివేతలు చేపడుతున్న ఆర్ఐ తీరుపై ఇరవై ఎనిమిదవ డివిజన్ BRS అధ్యక్షుడు బూడిద వెంకటేష్ ఆవేదన వ్యక్తం చేశారు.
ఒక్క ఎంఆర్ఓ తొంగి చూడలేదు మేడం, ఎక్కడ ఆర్ఐ రాలేదు మేడం.
సార్ మీరు మాట్లాడు మీరు మాట్లాడని చెప్తాను కదా
ఇక్కడ మీరే మేడం, మీకు ఎంత ప్రాధాయపడ్డా మీ కాళ్ళు మొక్కిన ఇంటారే మేడం. ఇది లెప్రసీ కాలనీ అని మీకు చాలాసార్లు చెప్పినా మేడం, ఇలా ఎవ్వరు రాలేదు మేడం.
సార్, మాకు అవసరం లేదు సార్.
వాళ్ళు గుళ్ళ దగ్గర అడక తింటారు మేడం వాళ్ళు ఈ బస్తీలకు వచ్చి ఎట్లా గులగొడతారు మేడం మీరు?
ఆ? అయితే ఇల్లు కట్టు, ఒక యూన్ ఒక అసోసియేషన్ పెట్టు. ఆ?
మీరు ఎక్కడెక్కడో జాగాలు చేసి కబ్జాలు చేసి రూములేమో ఉంటాయి, బస్తీలకు వచ్చి ఇళ్ళ మధ్యలో ఉన్న ఇల్లు గులగొడతారా మేడం మీరు?
ఆ?
బస్తీలకు వచ్చిన ఇల్లు గులగొడతారా మేడం?
అంటే మీరు ఎక్కడ పడితే అక్కడ కడితే మేము ఊరుకోవాలా?
కొత్త జాల గులగొట్టండి మేడం మీరు.
పాతదే కాదు మేడం, కొత్తది ఎక్స్చేంజ్ చేస్తే కూలగొట్టి, కొత్తది
కొత్త జాల గులగొట్టండి మేడం.
మేము అన్ని
మేము
కడితే అవి
గులగొడతాం, మేము అన్ని గులగొడతాం, మేము అన్ని గులగొడతాం.
వచ్చినామా? కొత్త జాల మేము వచ్చినామా మేడం?
నువ్వు ఎక్కడెక్కడికి వస్తున్నావో నాకు కూడా తెలుసు.
కొత్త జాల మేము వచ్చినామా? కుష్టి రోగులు వాళ్ళు గుళ్ళ దగ్గర అడుక్కుంటారు మేడం వాళ్ళు.
నువ్వు ఎక్కడికెక్కడ వస్తున్నావో నాకు కూడా తెలుసు. నువ్వు ఎక్కడెక్కడ ఏరియాలకు వస్తున్నావో నాకు కూడా తెలుసు.
మీరు ఎంక్వైరీ చేసుకోండి మేడం, మీరు ఎంక్వైరీ చేసుకోండి మేడం.
మీ ఏరియాలో ఎక్కడెక్కడ వస్తున్నావో నాకు తెలుసు.
మీరు ఎక్కడ వస్తలే మేడం, ఎంక్వైరీ చేసుకోండి మేడం, ఎంక్వైరీ చేసుకోండి.
మీరు ప్రతి చోటకు వస్తున్నారు నాకు కూడా తెలుసు. నా దగ్గర కూడా ఉన్నాయి, నా దగ్గర కూడా క్లిప్పింగ్స్ ఉన్నాయి.
నేను ఎక్కడైనా వెంచర్ చేసినట్టు ఒక ప్లాట్ అమ్మినట్టయితే నా మీద మేడం, ఒక ప్లాట్ చేసిన అమ్మినట్టయితే నా మీద కేసు చేయండి మేడం.
నాదే ప్రతి చోట మీరే వస్తున్నారు. అదే ప్రతి చోట మీరే వస్తున్నారు.
మీరు ఎక్కడ జైలు పంపిస్తే నేను పోతా మేడం.
మీరు ఎక్కడ వచ్చారో నాకు కూడా తెలుసు. నా దగ్గర కూడా ఉన్నాయి, నా దగ్గర జాగాలు
అవి కూడా
మీరు ఎంక్వైరీ చేసుకోండి.
ఉన్నాయి.
నేను ఒక వెంచర్ చేసినట్టు
కూలగొట్టారు కదా మేడం, వచ్చినవి కూడా కూలగొట్టారు, అవి కూడా
ప్రతి చోట ప్రతి
కానీ, ఒక ప్లాట్లు రియల్ ఎస్టేట్ చేసినట్టు కానీ, రియల్ ఎస్టేట్ చేసినట్టు కానీ
కూలగొట్టారు మేడం. పోయిన వారం పోయినసారి వచ్చినప్పుడు కూలగొట్టలే, బతలాడితే ఈసారి కూలగొట్టేసారు. అయిపోయి ఇంకేం ప్రతిసారి ప్రతిసారి అంటారు కదా మేడం, పోయినసారి వచ్చినప్పుడు మీరు కూలగొట్టలేదు.
అవును, ప్రతి చోట కుష్ఠరోగులను కూర్చోబెట్టి జాగాలలో రూమ్లు కట్టారు. పంపియండి, ఓల్డేజ్ హోమ్లు ఉన్నాయి కదా, పంపియండి కుష్ఠరోగులకు.
ఇది ఇచ్చింది అవే మేడం, గవర్నమెంట్ ఇచ్చి గవర్నమెంట్ ఇచ్చింది అరవై గజాలు అవే పాతవి.
ఎవరి ఎవరు రాసిచ్చారు? ఎవరిచ్చారు? ఏది తీసుకురా, తీసుకురా, పట్ట తీసుకురా, తీసుకురా,
ఇప్పుడు అంతా అవే మేడం,
మేడం. వీళ్ళు అరవై అరవై గజాల వాళ్ళు మేడం, వీళ్ళంతా
తీసుకురా, తీసుకురా,
అరవై గజాలు ఇవన్నీ
అరవై అరవై గజాల వాళ్ళు.
తీసుకురా, పట్టది
ఏదన్నా పట్టా ఇది మరి
ఆడు ఉంటుంది,
ఈ బస్సు మీరు ఒక్కసారి ఆలోచిస్తలేరు.
పట్టాయి, ఆ పట్టాయి, పట్టా ఇస్తే పోతా కదా, పట్టా
ఈ బస్సులోకి వెళ్ళి మీరు ఎక్కడెక్కడ ఎనభై ఎనభై గజాలు కొత్త వెంచరీలు ప్లాట్లు అయిన దగ్గర మీరు పోతలేరు.
జవహర్ నగర్ పట్టాలు పట్టాలు?
ఇప్పుడు చూపెట్టాలా మేడం మీరు వచ్చినాక ఎన్ని రూములు అయినాయో?
పట్టాలు ఉన్నాయా అన్న జవహర్ నగర్? ఎవరు ఇచ్చారు?
మీరే పట్టా అన్నారు కదా.
ఇచ్చిరన్నా పట్టా.
ఎవరు ఇచ్చారు అన్న పట్టాలు?
ఎవరు చెప్పలే.